Hi నేస్తమా, Nesthama Vlogsకి స్వాగతం. ఓటమిని అంత తొందరగా ఎవరు స్వీకరించలేరు. అందరూ గెలవాలనుకుంటారు. మరి గెలవడం అంత సులువా? ఈ సలహాలను పాటిస్తే విజయం మనకు దాసోహం అవుతుంది. నీ ఫలితాలను గురించి పట్టించుకోకు. గెలిచినా ప్రయత్నించు, ఓడినా ప్రయత్నించు. వెనుకకు మాత్రం చూడకు. నీ చూపు ముందుకే ఉండేలా మనసుకు శిక్షణ ఇవ్వు. గెలుపుకు నీ కృషి ఒక పాస్వర్డ్ లాంటిది. నీ సమయాన్ని వృధా చేయకు. నీ జీవితం చిన్నది. నీ ఎక్స్పైరీ తేదీ అంటే నీ చావు నీకు తెలియదు. తగినంత నిద్ర, తగినంత తిండి, తగినంత వ్యాయామంను నీ దేహానికి అందించు. అప్పుడు నీ ఆలోచనలు పరిగెడతాయి. జీవితంలో అద్భుతాల కొరకు, అవకాశాల కొరకు వేచి చూడకు. అద్భుతాలను, అవకాశాలను దేవుడు సృష్టించడు. నీకే ఆ బాధ్యతను దేవుడు ఇచ్చాడు కదా. శిక్షణలో భాగమైన క్రమశిక్షణను, బాధను నీ జీవితాన్ని మార్చుకునే క్రమంలో ఓర్పుతో అలవాటు చేసుకో. నీ శిక్షణ ఎంత కఠినమైతే అంత దృఢంగా నిలబడతావు. కింద పడకుంటే లేవటం ఎలానో నీకు తెలియదు. క్రింద పడు, లేచి నుంచో. నీవు విజేతవని నమ్ము. ఇతరులతో ఎలా మెలగాలో, మాట్లాడాలో, ఒప్పించాలో, ప్రేరేపించాలో నేర్చుకో. కొత్త వారితో మాట్లాడు, మనస్తత్వాలను చదువు. కానీ అంత తొందరగా ఎవరిని నమ్మకు. ఎవరిని ఆదర్శంగా తీసుకోకు. కాపీ కొడితే నీవు నేర్చుకునేది ఎప్పుడు? నీలో ఉన్న ఛాంపియన్నే నీకు రోల్ మోడల్. నీవు నీవనుకున్నంత తెలివిలేని వాడవు మాత్రం కాదు. నీ మైండు వేరొకరిలాగా ఆలోచించే విధంగా చేయడమెందుకు? నీ ఆలోచనలకు నీవే సృష్టికర్తవు. గాఢమైన బంధాలకు దూరంగా ఉండు. నీవు వెళ్ళేదారికి అడ్డుగా నిలబడే వారు ఎవరైనా సరే, వాళ్ళు నీ మైండును, నీ ఆలోచనలను చెడుగా ప్రభావితం చేస్తున్నారు అనుకుంటే వారిని దూరం ఉంచు. వారి ఆబ్సెన్స్ నిన్ను ఎప్పటికీ ప్రభావితం చేసేలాగా ఉండకూడదని గ్రహించు. ఎవరి కోసం నీవు మారకు, నీ పద్ధతులను మార్చుకోకు. నీ కోసం నీ చుట్టూ ఉన్న ప్రపంచం మారాలి. నీ గెలుపుకు నీవే కర్త, కర్మ, క్రియ. గెలుపును పొందే సమయంలో మొండిగా ఉండు. నెవర్ గివ్ అప్ అనే అలవాటును అలవాటు చేసుకో. ఇలా ఉండగలిగితే నీ ఓటమి ఓటమి పాలవుతుంది. నన్ను, నా ఆలోచనలను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.